అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ముప్పై ఎనిమిదో భాగం. రచయిత జానకి గారు. తనని అనుభవించాలని నీకు లేదా? ఎందుకు లేదు? చూస్తుంటేనే నా నరాల్లో వేడి పుడుతోందిరా. ఒక్కసారైనా తనని అనుభవించాలనిపిస్తోంది. కానీ తర్వాత జైలుకు వెళ్తానేమో అని భయంగా ఉందనిపిస్తోందిరా. ఇవన్నీ ఆలోచిస్తే ఇక తనని వదిలేసి వెళ్ళిపోదాం పదండని నలుగురిలో ఉన్న ఒక వ్యక్తి అంటాడు. వద్దురా, ఏదైతే అదే జరిగింది, నేను మాత్రం తనని అనుభవించాలని కోరిక బాగా ఉందని ఇంకొకడు అంటాడు. ఒరేయ్, నువ్వు భయపడుతున్నావు కదా, నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేము ముగ్గురం తన పని చూసుకొని వస్తామని ఇంకొకడు అంటాడు. లేదురా, నలుగురితో నారాయణ, మీతో పాటే నేను కూడా అని ఆ వ్యక్తి అంటాడు. పాపం చేసేటప్పుడు దేవుణ్ణి ఎందుకురా తలుచుకుంటావు? ఏమోరా, చేసిన పాపం కొద్దిగా అయినా పోతుందేమోనని అని ఇంకొకడు నవ్వుతాడు. సరేలే, ఇలా మాట్లాడుతూ ఉంటే వాడు వచ్చేస్తాడు, ముందు తనని పట్టుకోండ్రా అరవకుండా అని అంటారు. నోరు నొక్కేయండి ఆమె నోరు అని అంటూ ఉంటే అర్థమవుతోందిలేరా, ఎవ ఎవరు మీరు నా దగ్గరికి రాకండి, ఎందుకు వస్తున్నారు, మీకేం కావాలి, నీ పేరేంటో తెలుసుకుందామని పాప. నా పేరు బిందు అని ఆ నలుగురు వ్యక్తులకి చెప్తుంది బిందు. నీ పేరు బిందునా, చాలా బాగుంది, నువ్వు ఇంకా బాగున్నావు తెలుసా అని అంటాడు అందులో ఉన్న ఒక వ్యక్తి. అవునా అని ఆనందపడుతూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది బిందు. అందులో ఒక వ్యక్తి సైగ చేసి వెనుక నుంచి తనని పట్టుకుని నోరు నొక్కు అని చెప్తాడు. తను మాట్లాడే లోపలే వెనుక నుంచి తన నోరు నొక్కి తనని నలుగురు ఎత్తుకుని పోతారు. బిందు గింజుకుంటూ తలలో ఉన్న మల్లెపూలను కింద ఒక్కొక్కటి పడుతూ ఉంటాయి. ప్రస్తుతం ఏ ఉన్నావే బాబు, బంగినపల్లి మామిడి పండులాగున్నావు అని తన చీరని పైకి లాగి తన కాళ్ళు పట్టుకొని ఎంత అందంగా ఉన్నాయే బాబు నీ కాళ్ళు, పాలరాత శిల్పంలా ఎంత నునుపుగా ఉన్నాయంటే అబ్బబ్బా, ఇక్కడే నాకు ఏదో ఏదోలాగా అయిపోతోంది అని ఒకడంటాడు. భయపడుతూ బిందు, నన్ను వదిలేయండి, నేను వాసు దగ్గరికి వెళ్ళాలి, నన్ను మీరు వదిలేయండి అని ఏడుస్తూ ఉంటుంది. ఒరేయ్, తన చేతులు పట్టుకోరా. ఒరేయ్, ముందు నేనే చేస్తానురా. ఏంటి ప్లాన్ వేసేది నేను, ముందు నేను, ఆ తర్వాత నువ్వు, ఏమంటావు? సరేరా, ఎవరైతే ఏమైనా త్వరగా కానివ్వండి, ఈ లోపల మళ్ళీ వాడు వస్తే మన పని అయిపోతుంది అని అందులో ఉన్న ఇంకొకడు అంటాడు. బిందు కాలు పట్టుకున్న వ్యక్తిని ఒక్క తన్ను తన్నుతుంది. నీకు ఎంత పొగరే, నన్నే తంతావా నువ్వు అని అంటూ అందులో ఉన్న ఒక వ్యక్తి తన చెంప మీద గట్టిగా కొడతాడు. అమ్మా అని అరుస్తుంది బిందు. ఇదేంటి ఈ అరుపు బిందుదే అనుకుంటూ పరిగెత్తుకుంటూ పైకి వచ్చి చూస్తాడు దేవ్. ముందు నీ పెదవుల్ని ముద్దు పెట్టుకుంటాను నేను అని అంటూ ఎర్రగా భలే ఉన్నాయే అవి అని తన దగ్గరికి వెళ్తూ ఉంటే బిందు గింజుకుంటూ నన్ను వదలండ్రా అని అరుస్తూ ఉంటుంది. దేవ్ ఆ రూమ్లోకి వచ్చి బిందుని అలా చూసి, ఒరేయ్ నా కొడకల్లారా, నా పిల్ల మీద చేయి వేస్తారా, చెప్తానుండండ్రా అని అంటూ పక్కనున్న ఒక రాడ్ తీసుకొని, నేను ముందే చెప్పాను దాని మొగుడుకు తెలిస్తే మన పని అయిపోతుందని, ఇప్పుడు చూడండిరా. ఒరేయ్ పిరిగేదవా, వాడు వస్తే ఊరుకుంటావా, వెళ్ళి నాలుగు తగిలించండి, దున్నపోతుల నలుగురు ఉన్నారు, ఒక్కడినేం చేయలేమా, నువ్వు దున్నపోతులా ఉన్నావురా, కానీ నేను బక్కగా ఉన్నా, ఒక్క తను తంతే అవతల పోయి పడిపోతాను, నా వల్ల కాదు బాబోయ్ అని పక్కకి పోతాడు. ఛీ, ఇలాంటి పిరికి ఎదవ మనం వెంట తిప్పుకోవడం మందే తప్పురా. ఒరేయ్ మనం ముగ్గురం వాడు పని చెప్దాం పదండి, తర్వాత దీని సంగతి చూసుకుందాం సరేరా అని అంటూ వాళ్ళు ముగ్గురు కూడా వెళ్తారు దేవుడి మీదకి. నా భార్య మీద చేయి వేస్తారా కొడకల్లారా అని ఒక్కొక్కడిని కాలుతో కడుపు మీద తంతూ ఉంటాడు. ఇంకొకడిని మెడ వంచి ఆ రాడ్డుతో తల మీద కొడతాడు. ఇంకొకడిని చెయ్యి వెనక్కి తిప్పి ఒక్క తన్ను తంతే వెళ్ళి గోడకి అంటుకుంటాడు. బాబోయ్ వీడేంటి ఇలా కొట్టేస్తున్నాడు మా వాళ్ళందరినీ, నేను ఇక్కడే ఉంటే నా పని కూడా అయిపోతుందేమో అనుకుంటూ వెనక నుంచి డోర్ తీసుకొని పారిపోతాడు ఒకడు. ఇలా ముగ్గురు చావు కేకలు పెడుతూ ఉంటే ఒక్కడిని కాలు మీద తన కాలు పెట్టి నొక్కుతూ నా భార్యను టచ్ చేస్తారా నా కొడక అని అదే రాడ్డుతో వాడి చేతులు రెండు చితకబాత్తాడు. అమ్మ అని అరుస్తూ ఉంటే ఏరా ఇప్పుడు మీకు బాధ కలుగుతుందా? మరి తనని టచ్ చేసినప్పుడు మీకు బాధ కలగలేదా? తను అరిసే అరుపులకి వదలండని బ్రతిమాలుతూ ఉంటే మీరు జాలి లేకుండా అలా కూడా తనని వదలలేదు కదరా వెదవల్లారా, తప్పైపోయిందండి, మమ్మల్ని వదిలేయండి, చచ్చిపోయేలా ఉన్నాం అని ముగ్గురు కూడా దేవుకి దండం పెడతారు. మీకు నొప్పి కలుగుతుందా? మరి మీరు అనుభవించేటప్పుడు వాళ్ళు అరిసే అరుపులకి మీకు జాలి కలగలేదు కదా, ఆడదాన్ని చూడగానే ఎందుకు ఇలా తయారవుతారు? తను కూడా మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళలాగే కదరా, అంటే పైన రెండు భాగాలు కింద దానికోసం ఇంతలా అయిపోతారా? అసలు మీరు మనుషులేనా? మనుషులకు పుట్టారా పశువులకు పుట్టారా ఎదవల్లారా? ఇంకా అవే నయం కదరా, మనం ప్రేమగా చూసుకుంటే విశ్వాసంగా అవి మన దగ్గర పడి ఉంటాయి. తప్పైపోయింది సార్, ఇంకా వదిలేయండి మమ్మల్ని, మా ఒళ్ళంతా కూడా పులిసిపోయిందని వాళ్ళు ముగ్గురు కూడా అంటూ ఉంటారు. పులిసిపోవడం కాదురా, మిమ్మల్ని ప్రాణాలతో వదిలేస్తే ఇంకా ఎంతమంది జీవితాలతో నాశనం చేస్తారు అని రాటు తీసుకొని వాళ్ళని పైకెత్తి కొట్టబోతూ ఉంటే, ఒరే దేవ్ ఆగు, వాళ్ళని చంపేస్తావా ఏంటి? చంపడం కాదురా, వీళ్ళకి అది లేకుండా చేసి పడేస్తాను, అప్పుడు ఏ ఆడపిల్ల జోలికి కూడా వెళ్లకుండా ఉంటారు వెధవలు. ఒరే నీ ఆవేశం తగ్గించుకోరా, ముందు బిందు గురించి ఆలోచించు, వీళ్ళని చంపేసి జైలుకు వెళ్తే తను అనాథ అయిపోతుందిరా, తనని ఎవరు చూసుకుంటారు? అన్నపూర్ణమ్మ గారికి నువ్వు మాటిచ్చావు కదా తనను మామూలు మనిషిని చేస్తాను అని, మరి నువ్వు జైలుకెళ్ళి కూర్చుంటే తనని ఎవరు చూసుకుంటారు? కానీ భాస్కర్, వాళ్ళని ఇలా వదిలేయమంటావా? వాళ్ళని పోలీసులకి అప్పచెప్తాను, నువ్వు మాత్రం హంతకుడివి కావద్దు ప్లీజ్ రా, నా మాట వినరా. ఒరే వాడి సంగతి వదిలేయరా, అక్కడ బిందు పరిస్థితి ఏమీ బాగోలేదు, ఒకసారి తన వైపు చూడు. చేతిలో ఉన్న రాడ్డు పక్కనే వదిలేస్తే బిందు దగ్గరికి పరిగెత్తుకుంటూ దేవ్ వెళ్తాడు. ఏమైంది నా బిందుకి ఏమైంది? ఒకసారి నువ్వే చూడు దేవ్. ఏ బిందు లెగు, నిన్నేమైనా చేశారా అని దేవ్ అడుగుతాడు ఏడుస్తూ. నన్ను కొట్టారు చూడు, రక్తం నాకు ఎలా వస్తుందో అని అంటూ తన పెదవి చివర వస్తున్న రక్తాన్ని చూపిస్తుంది దేవ్కి. దేవ్ బిందు బుగ్గని చేత్తో నిమురుతూ ఇదేంటి నీ బుగ్గ ఇలా వాచిపోయింది అని అడుగుతాడు దేవ్. నన్ను వాళ్ళు కొట్టారు, ఒకడు ఇదిగో నా చీరను ఇలా పట్టుకొని లాగారు అని అంటూ తన ఒంటి మీద ఉన్న చీరను చూపిస్తూ ఉంటే ప్రభాకర్ ముఖం పక్కకు తిప్పేసుకుంటాడు.
బిందు ఏం చేస్తున్నావు? మరి వాళ్ళు ఏం చేశారో చెప్పాలి కదా. అందుకే నువ్వేం చెప్పనవసరం లేదు, ముందు కన్నీళ్ళు తుడుచుకో. నీ రక్తాన్ని చూస్తారా, వాళ్ళని వదిలిపెట్టనని మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఒక్కొక్కడినే ముక్కు మీద కొడుతూ నా బిందుకే బ్లడ్ వచ్చేలా కొడతారా నా కొడకల్లారా, ఎంత ధైర్యంరా మీకు తన ఒంటి మీద చేయి వేయడానికి, అసలు మిమ్మల్ని మామూలుగా కాదురా అని అంటూ మళ్ళీ రాడ్ తీస్తూ ఉంటే భాస్కర్ అక్కడికి వచ్చి, ఒరే దేవ్ చంపేస్తావా ఏంటి వాళ్ళను, చేసిన తప్పే ఒప్పుకుంటున్నాను, కానీ ఇది కరెక్ట్ కాదురా, వాళ్ళని వదిలేయరా, పోలీసులకు అప్పచెప్తాము. ఏహే నన్ను వదులు అని కోపంగా అరుస్తాడు దేవ్. ఒరే నీ కోపం వస్తే నువ్వు ఏం చేస్తావో కూడా నాకు బాగా తెలుసురా, వద్దురా, నువ్వు హంతకుడివి కావడం నాకు అసలు ఇష్టం లేదు. ఏంట్రా నువ్వు చెప్పేది? హంతకుడు అని అంటారు, ఇలాంటి ఎదవల్ని చంపితే హంతకుడు అనరు, మంచి పని చేశావని అందరూ కూడా మెచ్చుకుంటారా అని అంటాడు దేవ్. ఒరే ఏం మాట్లాడుతున్నావురా? మరేంట్రా ఎంతమంది ఆడపిల్లలరా, రోజు న్యూస్లో మనం చూస్తూ ఉంటే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదరా చిన్న పిల్లలుగా. అలాంటి వాళ్ళందరినీ కూడా ఇలా చేయడానికి వాళ్లకు మనసు ఎలా వస్తుందిరా? చిచ్చి, మగవాడిగా పుట్టినందుకు నాకు మీద నాకే అసహ్యం వేస్తోందిరా. అలాంటిది పసిపిల్లలురా, వాళ్ళకి ఏం తెలుస్తుందిరా? జీవితం కూడా తెలియని వాళ్ళని అన్యాయంగా వాళ్ళు పాడు చేస్తున్నారు. నాకు నిజంగా అవి చదివేటప్పుడు ఒక్కొక్కడిని కాళ్ళకి అవి తీసేసి మళ్ళీ ఏ ఆడపిల్ల జోలికి కూడా వెళ్ళకూడదు అన్నట్లు చేయాలనిపిస్తుందిరా. కానీ నువ్వు అంటున్నావు కదా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం గురించి ఆలోచించాల్సి వస్తుంది. నిజంగా ప్రభుత్వాలు ఉన్నాయరా? పోలీసులు అయితే మాత్రం ఎక్కడికైనా కాపాడతారా? మనలో ఇంత వయసు వచ్చాక కూడా ఆనందం పొంగిపోతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారా? ఆడపిల్ల బయటికి పంపాలంటేనే భయపడుతున్నారా, ఆడుకోవడానికి కూడా పంపించడానికి ఇష్టపడడం లేదు, ఇంట్లో దాచుకోవాలి అని అనుకుంటున్నారా? ఏంట్రా మన భారతదేశంలో ఇంతలా చిచ్చి కన్నీళ్ళు పెట్టుకున్న భాస్కర్ని చూసి నువ్వు కూడా డ్రగ్స్ మత్తులో తనని నేను ఇలా మాట్లాడుతున్నానని నువ్వు బాధపడకు భాస్కర్ అని దేవ్ అంటూ ఉంటే దేవ్ కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ, ఒక్క ఆడపిల్లరా నువ్వు తాగి అభం శుభం తెలియని ఆడపిల్లని ఇలా చేయడం తప్పురా, వాళ్ళు ఏం పాపం చేశారా నీకు, ఎందుకు వాళ్ళ జీవితంతో ఇలా ఆడుకోవాలి? ఆడపిల్లలుగా పుట్టడమేనా వాళ్ళు చేసిన తప్పు కాదు కదా. మన ఇంట్లో వాళ్ళని ఎవడైనా ఏమైనా అంటే ఎంత కోపం వస్తుందిరా మనకి. అలాంటిది వేరే ఆడపిల్లలను ఎందుకురా అలా చూస్తారు? అసలు ఆడపిల్లలుగా ఉండడమే వాళ్ళు చేసిన తప్ప. ఇలాంటి విషయాలు ఎవరైనా చెప్తే చప్పట్లు కొడతా, కానీ ఇలాంటి వాటికి మాత్రం శిక్ష వేయడం అసలు తప్పు. చేసినప్పుడే ఇలాంటి ఎదవలకి కాళ్ళు అది తీసేసి ముష్టెత్తుకోవడానికి కూడా అడుక్కోకుండా చేయాలి. అలాంటి వాళ్ళని ప్రభుత్వం జనాలకి అప్పచెప్పాలి. పోలీసులు కొట్టకూడదు. ఎక్కడ ఇలాంటివి జరుగుతున్నాయి ప్రజలు మాత్రమే చర్య తీసుకోవాలని చెప్పాలిరా. ఒక ఇద్దరికి ఇలా చేశారంటే మూడోవాడు భయపడాలి, అమ్మో ఆడపిల్ల మీద చేయి వేస్తే నాకు ఈ శిక్ష అని వాళ్ళకి తెలియాలి. అలాంటి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నానురా. ఒరేయ్ నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ చట్టం కూడా ఏం చేస్తుందిరా? వాళ్ళ పని కరెక్ట్గా చేయనిస్తుందా చెప్పు. ఇప్పుడు ఇవన్నీ కాదు, ముందు తనని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి. చూడు తను ఎలా భయపడుతుందో. మీరు ఇక్కడున్నారా బాబు? అంతా విన్నాం బాబు.
ఈ ఎదవలని మాకు అప్పచెప్పండి, మేము పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాం. ముందు ఆ అమ్మాయిని తీసుకొని మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి బాబు. అది కాదంకుల్. చూడు దేవ్, ఆయన చెప్పేది కూడా నిజమే, ఇవన్నీ కూడా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, అమ్మాయిని తీసుకొని వెళ్ళు. సరే అంకుల్, నేను వెళ్తాను, కానీ వీళ్ళకి శిక్ష పడాలి, లేదంటే మాత్రం నా చేతుల్లో వీళ్ళు చస్తారు. నేను చెప్తున్నాను కదా బాబు, ఇక్కడ ఎస్ఐ నాకు బాగా తెలుసు, తను చాలా మంచివాడు, ఇలాంటి ఎదవలకి శిక్ష వేస్తాడు. నువ్వు వెళ్ళు బాబు. బిందు ఏడవకు, నీకేమీ కాదు, నేను వచ్చేసాను కదా. దేవ్ చేయి పట్టుకొని, నాకు చాలా భయమేస్తుంది, త్వరగా నా వాసు దగ్గరికి పంపించేయి, నేను ఇక్కడ ఉండలేనని ఏడుస్తుంది. నీకేం కాకుండా చూసుకునే బాధ్యత నాదిరా, నా మీద నీకు నమ్మకం ఉంది కదా చాలా అని పసిపిల్లలా చెప్తుంది. అయితే త్వరగా మన ఇంటికి వెళ్దాం పదా, సరేనా? సరే అని అంటూ తలూపుతుంది బిందు. తనుని రెండు చేతుల్లోకి ఎత్తుకుని కార్ దగ్గరికి తీసుకొని వస్తాడు దేవ్. కార్లు ఆ బిందుని కూర్చోపెడతాడు. అన్నయ్య చెప్పమ్మ వర్షిని, నా వల్లే కదా ఇదంతా కూడా అని వర్షిని అంటూ ఉంటే, అలా అనకు, నీ వల్ల ఇదంతా ఎందుకు జరుగుతుందిరా చెప్పు, ఆడవాళ్ళు బయట తిరిగేంత స్వతంత్రం కూడా లేదు కదా మన భారతదేశంలో, చెప్పుకోవడానికి పేరుకి భారతదేశం ఇది. తనకి ఏమైంది, హెల్త్ బాగాలేదు, మతిస్థిమితం కూడా సరిగ్గా లేదు. అవునా? ఒరే దేవ్, డోర్ తీశాను, ముందు తనని పడుకోబెట్టరా, తర్వాత మాట్లాడదు గాని అని అంటాడు భాస్కర్. దా ఎంతసేపు ఎత్తుకొని ఉంటావు చెప్పు అని భాస్కర్ చెప్పేసరికి, అన్నయ్య ముందు తన్ని పడుకోబెట్టు అని తన రెండు చేతుల్లోని బిందుని కార్ సీట్లో కూర్చుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.